Okay, good evening students. మన BTR academy Navodaya Vidyalaya coaching demo క్లాసెస్లో మనము ఆర్థమెటిక్ ఎబిలిటీలో ఇప్పటి వరకు 2 టాపిక్స్, అందులో ఉన్నటువంటి సబ్ టాపిక్స్, ఆ టాపిక్స్ నుంచి వచ్చేటువంటి మోడల్ క్వశ్చన్స్ గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజు థర్డ్ టాపిక్ ఏంటంటే fractional number and fundamental operations. So మెయిన్గా ఈ థర్డ్ టాపిక్ మొత్తం కూడా ఫ్రాక్షన్స్ చుట్టూ తిరుగుతుంటది. ఫ్రాక్షన్ అంటే తెలుసా మీకు? ఏదైతే ఏ బై బి ఫామ్లో ఉంటుందో దాన్నే ఫ్రాక్షన్ అంటారు. ఫ్రాక్షన్లో పైన ఉన్నటువంటి దాన్ని న్యూమరేటర్, కింద ఉన్నటువంటి దాన్ని డినామినేటర్ అని చెప్పి అంటారు. సో దాన్ని ఎలా పిలుస్తారంటే A by B, 1/2, 5/7 అలా పిలుస్తాం. పైన ఉన్న దాన్ని న్యూమరేటర్, కింద ఉన్నటువంటి నెంబర్ని డినామినేటర్ అంటారు. సో ఈ ఫ్రాక్షన్స్లో ఫండమెంటల్ ఆపరేషన్స్ ఎలా చేస్తారు అనేటువంటిదే మన చాప్టర్ నేమ్. ఇందులో మనం వచ్చేసి ఫస్ట్గా ఫ్రాక్షన్ అంటే ఏంటి ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఏదైతే ఏ బై బి ఫామ్లో ఉంటుందో, అంటే పైన ఒక న్యూమరేటర్ కింద ఒక డినామినేటర్ ఉంటుందో, అటువంటి ఫామ్లో ఉంటుందో దాన్ని ఫ్రాక్షన్ అంటామని చెప్పుకుంటాము. తర్వాత ఫ్రాక్షన్లో కొన్ని టైప్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే proper fraction, improper fraction, mixed fraction, equivalent fraction, reciprocal fraction. Proper fraction అంటే న్యూమరేటర్ వాల్యూ తక్కువ, డినామినేటర్ వాల్యూ ఎక్కువగా ఉంటే ప్రాపర్ ఫ్రాక్షన్ అంటారు. ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటే డినామినేటర్ వాల్యూ ఎక్కువగా, న్యూమరేటర్ వాల్యూ తక్కువ ఉంటే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటారు. మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటే ఒక ప్రాపర్ ఫ్రాక్షన్కి ఒక హోల్ నెంబర్ కనుక ఉంటే దాన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటారు. సో ఇలా ఫ్రాక్షన్స్లో ఉండేటువంటి టైప్స్ గురించి కూడా ఇందులో చెప్పుకుంటాం. తర్వాత వచ్చేసి 4 fundamental operations on fractions. So ఇటువంటి ఫ్రాక్షన్స్ మధ్యలో 4 ఫండమెంటల్ ఆపరేషన్స్ అంటే రెండు ఫ్రాక్షన్స్ మధ్యలో అడిషన్ ఎలా చేస్తాము, ఎలా చేయాలి, చేసే ప్రాసెస్ ఏంటి, సబ్ట్రాక్షన్ ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి, మల్టిప్లికేషన్ ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి, డివిజన్ ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేటువంటి విషయాల్ని కూడా ఇదే చాప్టర్లోనే తెలుసుకుంటాం. ఓకే, తర్వాత కంపారిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్, ఫ్రాక్షన్ని కంపారిజన్ చేయడం అనేటువంటిది కూడా ఇందులో భాగమే. బై కన్వర్టింగ్ ఇంటూ డెసిమల్స్. ఒక ఫ్రాక్షన్ని ఇప్పుడు ఇక్కడ 2/3 అనేటువంటి ఒక ఫ్రాక్షన్ ఉంది, దాన్ని డెసిమల్గా చేంజ్ చేయొచ్చు. డెసిమల్ అంటే అర్థం ఏంటంటే పాయింట్ వాల్యూస్లోకి మార్చొచ్చు. 3 అనేటువంటి టేబుల్లో 2 ఉండదు కాబట్టి ఏం చేస్తాం డివిజన్ చేసేటప్పుడు ఇక్కడ 0 పాయింట్ పెట్టుకొని ఇక్కడ 0 వేసుకుంటాం, అవునా? తర్వాత 3 అనేటువంటి టేబుల్లో 20 ఉందా? నో, లేదు. కాబట్టి దానికి దగ్గరలో ఉన్న 3 6 18, మళ్ళీ 2 వస్తుంది, మళ్ళీ 0 వస్తుంది, మళ్ళీ 6 వస్తుంది, మళ్ళీ 18 అవుతుంది, మళ్ళీ 2 వస్తుంది. సో ఇప్పుడు 2/3 అనేటువంటి ఫ్రాక్షన్ వాల్యూ డెసిమల్స్లో ఎంతంటే 0.66. ఓకే, అలా డెసిమల్లోకి కన్వర్ట్ చేసుకొని కంపారిజన్ చేసుకోవడము. తర్వాత బై ఈక్వేటింగ్ the denominators, కింద ఉన్నటువంటి డినామినేటర్స్ వేరే వేరేగా ఉంటే దాన్ని ఈక్వల్ చేసుకొని కంపారిజన్ చేసుకోవడము. ఇటువంటివన్నీ కూడా మన fractional number and fundamental operations అనే చాప్టర్లో చెప్పుకుంటాం. ఓకేనా? ఇప్పుడు ఈ fractional numbers and fundamental operations నుంచి వచ్చేటువంటి క్వశ్చన్స్లో ఒక మోడల్ క్వశ్చన్, మెయిన్గా ఇక్కడ వస్తున్నటువంటి క్వశ్చన్ వచ్చేసి మనకి 4 ఫండమెంటల్ ఆపరేషన్స్లో అడిషన్. అంటే ఇక్కడ 2 ఫ్రాక్షన్స్ అయితే ఇచ్చినారు. ఆ 2 ఫ్రాక్షన్ని అడిషన్ చేస్తే దాని వాల్యూ ఏది వస్తుంది అనేదే మనం ఇప్పుడు తెలుసుకుంటాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే 2/3 2/3 ప్లస్ 5/7 ఇలా 2 ఫ్రాక్షన్స్ని అడిషన్ చేయమన్నప్పుడు ముందుగా మనం చెక్ చేయాల్సింది ఏంటంటే రెండు ఫ్రాక్షన్స్లో డినామినేటర్ సేమ్గా ఉన్నాయా లేదా అని. ఇక్కడ ఇచ్చినటువంటి 2 ఫ్రాక్షన్స్లో డినామినేటర్ సేమ్గా ఉన్నాయా? లేవు. అప్పుడు ఏం చేయాలంటే అయితే 3కి 7కి మధ్యలో ఎల్సిఎం చేయాల. తెలుసా మీకు 3కి 7కి మధ్యలో ఎల్సిఎం ఎలా చేయాలో? ఎల్సిఎం చేయడం వస్తుందా? వస్తుందా? Very good. ఒకవేళ ఎల్సిఎం చేయడానికి రాకపోతే ఏం చేయాలంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. అంటే ఎలా అంటే ఈ 2 అనేటువంటి నెంబర్ని 7తో మల్టిప్లై చేయాలా. ఓకే, ఈ 5 అనేటువంటి నెంబర్ని 3తో మల్టిప్లై చేయాలా. 2ని దేంతో మల్టిప్లై చేయాలా? 5ని దేంతో మల్టిప్లై చేయాలా? 3. తర్వాత కింద ఉన్నటువంటి 2 డినామినేటర్స్ని మల్టిప్లై చేయాలి. ఎలా అంటే 2ని 7తో మల్టిప్లై చేయాలన్నాం కదా, 2 × 7. మధ్యలో సింబల్ ఏది ఉంది? ప్లస్ సింబల్ ఉంది. ప్లస్ సింబల్ అలానే వేస్తాం. తర్వాత 5ని 3తో మల్టిప్లై చేయాలన్నాం కదా, 5 × 3, 2 × 7, 5 × 3. తర్వాత ఏం చేస్తామంటే డినామినేటర్లో ఉన్నటువంటి ఆ 2 నెంబర్స్ని ఏమేమి ఉన్నాయి? 3, 7, ఆ రెండింటిని మల్టిప్లై చేస్తే వాల్యూ అయితే వస్తుంది. ఓకే, 2 7 జా ఎంత?
5 3 జా 15, 3 7 జా 14 ప్లస్ 15 29. ఓకే, 29. ఇప్పుడు 29/21 అనేది మనకి వాల్యూ వచ్చింది. ఇంకా క్యాన్సిలేషన్ అయితే క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. అయితే అది క్యాన్సిలేషన్ నో అవ్వదు. సో అందుకే అలానే వదిలేసాం. ఇప్పుడు చేసిన తర్వాత ఆప్షన్స్లో చూస్తే మనకి 29/21 ఎక్కడన్నా ఉందా? ఎక్కడ లేదు. ఉందా ఎక్కడన్నా 29/21? లేదు. సో ఇలాంటప్పుడు ఏం చేసినారంటే ఇక్కడ పూర్తిగా మొత్తాన్ని వాళ్ళు సాల్వ్ చేయలేదు ప్రాబ్లంని. ఎక్కడి వరకు సాల్వ్ చేసినారంటే ఇక్కడి వరకే సాల్వ్ చేసినారు. ఓకే, ఫస్ట్ చూడండి 2 + 5 by 3 + 7 మన వేసిన స్టెప్స్లో ఎక్కడ లేదు. అసలు ఇది కరెక్ట్ ప్రాసెస్సే కాదు. డినామినేటర్ని మల్టిప్లై చేయాలి. ఓకే, అడిషన్ చేయకూడదు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ డైరెక్ట్గా న్యూమరేటర్స్ని అడిషన్ చేసేసినారు. క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి అంటే డినామినేటర్స్ వేరేగా ఉన్నప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి, డైరెక్ట్గా అడిషన్ చేయకూడదు. ఇక్కడ చూడండి పైన సరిపోయింది కానీ కింద డినామినేటర్స్ని అడిషన్ చేసినారు. ఇది ఇందులో ఉన్నటువంటి తప్పు. సో ఇది కూడా కాదు. మరి ఫైనల్గా మన డి గనక చూస్తే న్యూమరేటర్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేసి మధ్యలో అడిషన్ సింబల్ వేసి మళ్ళీ ఈ న్యూమరేటర్ని ఈ డినామినేటర్తో మళ్ళీ క్రాస్ మల్టిప్లికేషన్ చేసినారు, బై రెండు డినామినేటర్స్ని మల్టిప్లై చేసినారు. ఇక్కడ రెండు గమనించండి, సేమ్గానే ఉన్నాయా? 2 into 7 2 into 7 plus plus 3 into 5 5 into 3 3 into 5 అయినా 5 into 3 అయినా ఒకటే వాల్యూ వస్తుంది కదా. 3 5 జా 15, 5 3 జా 15. So same by 3 into 7. So what's the answer now? D is the answer. So ఈ విధంగా ఫ్రాక్షన్కి రిలేటెడ్గా 4 ఫండమెంటల్ ఆపరేషన్స్లో ఏదైనా కూడా ఇలాగ క్వశ్చన్గా అడగొచ్చు. ఓకే, లేదా ఫ్రాక్షన్స్ యొక్క టైప్స్ ఉన్నాయి కదా, ఫ్రాక్షన్ యొక్క టైప్స్కి రిలేటెడ్గా కూడా క్వశ్చన్స్ అడగొచ్చు. సో వీటిలో ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడా మనం ఆన్సర్ చేయాలంటే ఇక్కడ చెప్పుకున్నటువంటి సబ్ టాపిక్స్ అన్ని కూడా మనము తెలుసుకోవాలి. మన నవోదయ కోచింగ్ 23rd నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు 1 by 1 టాపిక్లో ఉన్నటువంటి ప్రతి సబ్ టాపిక్ని చెప్పుకొని ఎవ్రీడే, తర్వాత weekly weekly test, monthly monthly test, daily ఒక అసైన్మెంట్ అయితే అప్పుడు పెట్టుకుంటే ఈజీగా ఇలా ఆన్సర్ చేయగలరు. ఓకేనా? అర్థమైందా?